మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక మారు మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, బైబిల్ నేర్చుకోవడానికి గాను ఆదికాండం నుంచి మనం వరుస క్రమంలో వెళ్తున్నట్లుగా మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు మనము న్యాయాధిపతుల గ్రంథంలోనికి వచ్చాము. నిన్నటి దినాన్ని న్యాయాధిపతులను ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చింది దేవుడు? మోషే కొంతకాలం నడిపించిన తర్వాత యెహోషువ నాయకత్వంలోనికి వచ్చారు. వాళ్ళని కనాను దేశాన్ని తీసుకెళ్ళాడు. ఇశ్రాయేల్ పన్నెండు గోత్రాలు మిగిలిన వాళ్ళందరికీ ల్యాండ్ అంతని పంచేశాడు. ఎప్పుడైతే యెహోషువ నూట పది సంవత్సరాల నుండి చనిపోయాడో అతన్ని పాతిపెట్టారు. తర్వాత ఎప్పుడైతే మోషే తర్వాత యెహోషువ కూడా లేడో జనులందరూ మళ్ళీ విచ్చలవిడిగా తయారైపోయారు ఇష్టానుసారంగా. ఎందుకంటే వాళ్ళతో పాటు మిశ్రిత జనం వచ్చారు. అలాగే ఎక్కడికైతే వెళ్ళారో వాళ్ళందరితో యుద్ధాలు చేసుకుంటూ వచ్చారు. యుద్ధాలు అయిపోయిన తర్వాత దేవుడు కనాను దేశం చేరిన తర్వాత ఇశ్రాయేల్నట దేవుడు శోధించడానికి సిద్ధపడ్డాడట. అప్పటి వరకు తరమెరగినటువంటి వారిని, పూర్వం యుద్ధములు చేసి ఏమాత్రము చూడనటువంటి వారిని కొంతమంది దేవుడు ఉంచేశాడట. ఎవరెవరు వాళ్ళు? ఫిలిస్తీన్లు ఐదుగురు సర్దార్లు, కనానీయులు, సీదోనీయులు, లెబనోన్ కొండల్లో నివసించే హివ్వీయులు, వీళ్ళందరూ దేవుని ఆజ్ఞలు అనుసరిస్తారో అనుసరించరో అని పరిశోధించడానికి ఆ జనాలు దేవుడు ఉండనిచ్చాడట. కాబట్టి ఇశ్రాయేలీలు వీళ్ళందరితో ఉంటూ ఏమైపోయారు? వాళ్ళందరూ మధ్య మధ్యలో ఉన్నారు. ఆ హివ్వీలు అవ్వచ్చు, యెబూసీలు అవ్వచ్చు, ఎవరు అవ్వచ్చు. వాళ్ళల్లో కూడా అందమైన పిల్లలు, ఆడపిల్లలు కనిపించేటప్పటికి ఏం చేశారు వీళ్ళు? వాళ్ళ కుమార్తెలను వీళ్ళు పెళ్లి చేసుకోవడం, వీళ్ళ కుమారుల్ని వాళ్ళ కుమార్తెలకు ఇవ్వడము, వీళ్ళ కుమార్తెల్ని వాళ్ళ కొడుకులకి ఇవ్వడము, ఇలాగా తారుమారుగా వాళ్ళందరితో చేస్తూ ఏమైపోయింది? ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, మన మందిరంలో ఉన్నటువంటి దేవుణ్ణి ఎరిగినటువంటి వారు సంబంధాలు ఎక్కడ దొరకట్లేదండి, అన్యుల పిల్లోడు దొరికాడండి, మనం గట్టిగా ఉన్నాం కాబట్టి మనం వాళ్ళు మార్చుకుందామండి అనుకుంటూ తయారవుతున్నారు. కానీ ఏమవుతుంది? వాళ్ళు చెప్పినట్లుగా మన పిల్లలు వెళ్ళిపోతున్నారు తప్పించి వాళ్ళు ఇటు రావట్లేదు. ఎందుకంటే గతంలో మనం చేసిన బొట్లు పెట్టుకోవడాలు, జడలు అల్లుకోవడాలు, అలంకరించుకోవడాలు, ఏడుస్తూ ప్రార్థన చేయడాలు, ఇవన్నీ ఒక్కొక్కసారి చికాకు పట్టి అరే అవి బాగున్నాయి కదా అనుకోవడము, వాళ్ళతోటి వెళ్ళిపోతూ మెల్లిమెల్లిగా వాళ్ళ దేవతల్ని పూజించడానికి తయారైపోయారు. అలాగా ఇశ్రాయేలీలందరూ కూడా దేవుని సన్నిధిలో దోషులైపోయారు. యెహోవాను మర్చిపోయి బయలుదేవతలను, బయలుదేవతల స్తంభాలు పూజించడం మొదలుపెట్టారు. అందుకు దేవుడికి కోపము ఇశ్రాయేల్ మీద మండిపోయిందట. అప్పుడు అక్కడున్నటువంటి ఒక రాజు ఎవరట, ఆరమ్ నహరాయిము యొక్క రాజైన కోషరిత షాతాయిము, ఆ పేరు కూడా నోరు తిరగట్లేదు. అలాంటి వారి చేతికి దాసులు అవ్వడానికి ఇశ్రాయేల్ని ఏం చేశాడు దేవుడు? అమ్మేశాడు. ఇశ్రాయేలు ఎనిమిది సంవత్సరాలు ఆ రాజుకి ఏమైపోయారట? దాసులుగా ఉండిపోయారట. అప్పుడు దాసులు అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? ఇష్టానుసారంగా పని చేయించుకుంటారు, కఠినమైన పనులు చేయించుకుంటారు. ఎందుకంటే దాసులు ఎప్పుడైతే అయిపోయారో ఇష్టానుసారంగా పని చేయించుకుంటే వాళ్ళు ఏం చేశారట, వీళ్ళు దేవునికి మొరపెట్టారు. దేవుడు కరుణామయుడు కదా, కృపామయుడు కదా, కనికరం కలిగినటువంటి దేవుడు కదా. కోపం వచ్చినా కూడా ఏం చేశాడట? మరలా వారి మొరను విన్నాడట. ఇశ్రాయేల్లో ఇస్రాయేలీలు ఐగుప్తుకి వెళ్ళిపోయినప్పుడు వారి కఠినమైన పనుల గురించి వాళ్ళతో కలిసిపోయినప్పటికీ కూడా వాళ్ళు మొరపెడితే ఏం చేశాడంటే దేవుడు మోషేని పంపించాడు విడిపించడానికి. ఈ మార్గ మధ్యలో అనేకమైన అల్లర్లు, గొడవలు జరిగినప్పటికీ, కష్టాలు వచ్చినప్పటికీ ఆ మోషే వాళ్ళందరినీ సర్దుబాటు చేసుకుంటూ వెళ్ళాడు. ఇక్కడ మళ్ళీ వీళ్ళందరూ తప్పిపోయారు. వీళ్ళందరితోటి ఫిలిస్తీన్లతోటి, యెబూసీలు, వీళ్ళు వీళ్ళందరితోటి గొడవలు పడడము జరిగింది. తర్వాత ఏమైపోయారు, వాళ్ళ పిల్లలు చేసుకోవడము, వాళ్ళతో కలిసిపోవడం, వాళ్ళ దేవతలకు మొక్కడము, దేవతా స్తంభాలు మొక్కడం చేస్తుంది. మళ్ళీ ఒక రాజుకి ఎప్పుడైతే దాసులు అయిపోయారో అతను కఠినమైన పనులు చేయించుకోవడంతో ఏం చేశారంటే ఇశ్రాయేల్ అందరూ దేవునికి మొరపెట్టడం మొదలుపెట్టారు. అలా మొరపెడితే అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి మనకు కాలేబు ఉన్నాడు, యెహోషువతో పాటుగా ఉన్నటువంటి కాలేబు అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని తిరిగి ద్రాక్ష గెలలు కోసుకొచ్చారు, దానిమ్మ పళ్ళు పట్టుకొచ్చారు. దాంట్లో యెహోషువ కాలేబు ఉన్నారు. యెహోషువనేమో మోషే తర్వాత నాయకుడిగా చేశాడు దేవుడు. కాలేబు నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఆ కాలేబు తమ్ముడు కనజ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆ కనజ్ తాలూకు కుమారుడు ఒత్నీయేలు మొట్టమొదటిగా ఇశ్రాయేల్ మీద న్యాయాధిపతిగా దేవుడు నియమించాడట. ఈయన ఏం చేస్తున్నాడు? యెహోవా ఆత్మ నియమించిన తర్వాత యెహోవా ఆత్మ అతనికి ఇచ్చాడు. అతడు ఇశ్రాయేల్కు న్యాయాధిపతి. ఈ వీళ్ళందరితో యుద్ధాలు చేయడం, వీళ్ళందరినీ తయారు చేసి తయారు చేసి ఎవరైతే రాజు ఉన్నారో అతన్ని రాజుని వీళ్ళు జయించడం జరిగింది. అలాగా ఎంతకాలం జరిగిందట? నలభై సంవత్సరాలు నెమ్మదిగా ఉంది. అటు తర్వాత ఏమైపోయింది? అందరికీ మరణం వస్తుంది కదా, వీళ్ళు మారుస్తున్నారు. అలాగే ఒత్నీయేలు కూడా న్యాయాధిపతి చనిపోయాడు. ఈ చనిపోతే ఏమైపోయింది? చెప్పేవారు లేరు. ఇప్పుడు అలాగే మన మందిరాల్లో కూడా ఏమవుతుంది? ఒక్కొక్కసారి దైవజనుడు కరెక్ట్ గద్దించినప్పుడు ఏం చేస్తారు? అబ్బే అబ్బే ఇలాంటి గద్దింపు మాకు కుదరదు, ఇదైనా చర్చ, చాలా చర్చలు అటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి తర్వాత దోషులుగా అయిపోయి కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోవడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఒత్నీయేలు ఎప్పుడైతే చనిపోయాడో గద్దించే వాళ్ళు ఎవరైతే లేరో మళ్ళీ ఏమైపోయారంటే దేవుని దృష్టికి దోషులైపోయారు. దోషులైపోతే మళ్ళీ దేవుడు ఏం చేశాడు? ఇశ్రాయేల్తో యుద్ధం చేయడానికి మోయాబు రాజైన ఎగ్లోను, ఎగ్లోను అంటే దేవుడు బలపరిచాడు. ఎవరిని? శత్రువుని బలపరిచాడట. అతడు అమ్మోనీయులను అమాలేకులు సమకూర్చుకుని ఇశ్రాయేల్ను ఓడగొట్టి ఖర్జూరపు చెట్ల పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నాడు. ఖర్జూరపు చెట్ల పట్టణం అంటే ఏంటి? మన ఇస్రాయేల్ దేశం. దాన్ని పట్టుకున్నాడట, స్వాధీనపరుచుకున్నాడట. అప్పుడు ఏమైపోయారు? ఇస్రాయేల్ ఓడిపోయారు కదా. పద్దెనిమిది సంవత్సరాలు దాసులైపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు గురించి మనం తెలుసుకున్నప్పుడు మనం అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే, ఎవరైనా ఒక మనకు ఒక దైవజనుడు గద్దిస్తూ ఉన్నప్పుడు ఆయన్ని మనము గౌరవించాలి. ఈ మాటలు ఆయనే కాదు, దేవుడిచ్చినటువంటి మాటలు మనల్ని అనేకుల మీద జయించడానికైతేనేమి, మన మన కష్టాల గురించి అయితేనే, మన ఇరుకుల గురించి ఏమైనా ప్రార్థన చేస్తాడు అని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో ఖచ్చితంగా దేవుడు ఆ మాటలు విని మనల్ని రక్షిస్తాడు. కానీ ప్రజలు అలా ఉండలేదు, ఎక్కడికక్కడ తప్పిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. అందుకు దేవుడికి ఏంటంటే కోపం వచ్చేస్తుంది. కాబట్టి దేవునికి కోపం ఎప్పుడు రానియొద్దు. దేవుని దాసుడైన యాజకునికి కూడా కోపం రానియొద్దు. అతను మన కోసమే దేవుని మాటలను చెప్తూ సమాధానకరంగా ఉండడానికి అందరితో పాటు సమాధానకరంగా ఉండాలి, మన జీవితాలు కూడా సమాధానకరంగా ఉండడానికి మాత్రమే దేవుడు ఆజ్ఞలను, కట్టడలను, అనేకమైన ఉపమానాలను మనకి ఇచ్చాడు. ఇదిగో మొట్టమొదటిగా ఒత్నీయేలు న్యాయాధిపతిగా వచ్చాడు. అతని మాట విన్నప్పుడు, జయించినప్పుడు నలభై సంవత్సరాలు నెమ్మది కలిగిందట. ఎందుకు నలభై సంవత్సరాలు నెమ్మది కలిగింది? అతను చెప్తున్నాడు, ఒకవేళ మీరు ద్రోహులైనప్పటికీ ఏమైనప్పటికీ ఈయన మార్చుకోవడానికి అనేక రకాలుగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి దైవజన్ మీరు పోగొట్టుకోవద్దు. ఆ దైవజన్ మాట వినండి. ఆ న్యాయాధిపతులుగా దేవుడు నియమించినటువంటి వారిని మీరు గౌరవించండి, మాటలు వినండి. మాటలు విన్నప్పుడు మన జీవితాలు కూడా బాగుపడతాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనము దేవుని కోపం పుట్టించకుండా దేవుని మాటలు వింటూ మన జీవితాల్ని సఫలవంతం చేసుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఈ వాక్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ పంపించాలనుకుంటే షేర్ చేయండి, లేదా అనుదినము కావాలనుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.